ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి అక్టోబర్ 4 శనివారం రోజున రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థం అవుతుంది. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. మేష రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని మీరు ఈ సమయంలో నమ్ముతారు. మీకు దైవభక్తి ఈ సమయంలో పెరగబోతుంది. గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. అనుకున్న పనుల్లో మీరు విజయాలు సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. కాలం అనుకూలంగా ఓంకార జ్యోతిష్యాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి యొక్క సెల్ నెంబర్ 7993422886. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ ప్రతి సమస్య తొలగిపోతుంది. మేష రాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు మార్పు చెందడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు గురువు లాభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారంలో మీకు గణనీయమైన లాభాలు పొందుతారు. మీరు ప్రతి పనిలో విజయాన్ని పొందుతారు. గతంలో ఉన్న సమస్యలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు మూసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. దైవం మీ తోడు ఉంటుందని మీరు ఖచ్చితంగా నమ్ముతారు. ఈ సమయంలో మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే మేషరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి పట్టుదల, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎంత కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుంది. ఈ రాశి వారు అందరినీ కలుపుకునే తత్వం ఉంటుంది. వీరికి గుండెల్లో ఏదో తెలియని ధైర్యం ఉంటుంది. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి జీవితంలో ఏదైనా సాధించాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వీరు ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలు అస్సలు చేయరు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ఎవరికి మోసం అనేది చేయరు. వీరికి చాలా జాలి గుణం ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను తట్టుకుంటూ ఉంటారు. ఏ పని చేసినా వీరు ఎన్నో కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ రాశిలో జన్మించిన వారు కొందరిని నమ్మడం వల్ల అనేక ఇబ్బందులను పడుతూ ఉంటారు. కోరి ఇబ్బందులను తెచ్చుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వారి వల్ల వీరు అధికంగా నష్టాలను, కష్టాలను, అవమానాలను అనుభవిస్తూ ఉంటారు. గతంలో వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరికన్నా గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. అనుకున్నది సాధించడం కోసం చాలా శ్రమిస్తూ ఉంటారు. ఈ మేష రాశిలో జన్మించిన వారికి ధైర్యం, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. జీవితం అంటే ఏంటో లోతుగా వీరికి తెలుస్తుంది. చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరికి ఎక్కువగా ఉండటం వల్ల వీరు జీవితం అంటే ఏంటిదో పూర్తి అవగాహన వీరికి ఉంటుంది. తపన వీరికి ఉంటుంది. ఈ మేష రాశి వారు మాత్రం వీరి ఒక తపన డబ్బు సంపాదించాలని ఎప్పుడూ ఉంటుంది. సమాజంలో కూడా మంచి గౌరవం లభించాలని కోరుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులు సంతోషంగా, సుఖంగా ఉండాలని ధ్యేయంతో వీరు శ్రమిస్తూ ఉంటారు. శ్రమించే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ మేష రాశి వారికి అయితే ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ మేష రాశి వారికి దైవం యొక్క తోడు కూడా ఎప్పుడు ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరికి అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేష రాశి వారికి మాత్రం అక్టోబర్ 4 శనివారం రోజున అయితే రెండు పెద్ద కోరికలు మీకు తీరబోతున్నాయి. గ్రహాల మార్పు మీ జీవితంలో కొన్ని మార్పులను తేబోతుంది. ఈ సమయం మీకు శుభప్రదంగా ఉండబోతుంది. దైవం యొక్క తోడు మీకు ఉండబోతుంది. ఈ సమయంలో మీరు చేసే పనిలో దేవుని ఆశీస్సులు అయితే మీకు ఉంటాయని మీరు నమ్ముతారు. ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మాత్రం వ్యాపారంలో గణనీయమైన లాభాలు పొందుతారు. మీ యొక్క పెండింగ్ పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల సహోద్యోగుల నుండి మీకు పెద్ద మద్దతు లభిస్తుంది. వారి యొక్క సహోద్యోగుల పూర్తి మద్దతు లభిస్తుంది. మీకు వ్యాపారంలో కొత్త ఆదాయ వనరులు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీరు ఊహించని ఫలితాలు పొందుతారు. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మీ బంధాలు మరింత బలపడతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు పొందుతారు. మంచి రాబడి లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఈ సమయంలో పోగొట్టుకున్న డబ్బు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో మధ్యవర్తి ద్వారా మీరైతే ఒక మంచి శుభవార్త వింటారు. ఈ సమయంలో మీరు కోరుకున్న సంబంధం మీకు సెటిల్ అవుతుంది. మీ యొక్క పెద్ద కోరిక మీకు తీరుతుంది. అదేవిధంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఖచ్చితంగా ఈ సమయంలో మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో ఇష్ట దైవాన్ని గణపతిని ఎక్కువగా ఆరాధించండి. మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.